Siddipet జిల్లా మర్కుక్ మండల BJP అధ్యక్షులు సాయిరెడ్డి గారి రామరెడ్డి, సీనియర్ నాయకులు సింగం సత్తయ్య ఆధ్వర్యంలో సిద్దిపేటలో నిర్వహిస్తున్న విజయ సంకల్ప బహిరంగ సభకు సిద్దిపేట జిల్లా మర్కుక్ మండల BJP అధ్యక్షులు సాయిరెడ్డి గారి రామరెడ్డి, సీనియర్ నాయకులు సింగం సత్తయ్య ఆధ్వర్యంలో సిద్దిపేటలో నిర్వహిస్తున్న విజయ సంకల్ప బహిరంగ సభకు బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా సాయిరెడ్డి గారి రామరెడ్డి మాట్లాడుతూ BJP Medak parliament అభ్యర్థి రఘునందన్ రావు గెలుపు ఖాయమని, BRS party Congress పార్టీలను ప్రజలు నమ్మే స్థితిలో లేరని, మోడీ హవా నడుస్తుందని, ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న అయోధ్య రామ మందిర నిర్మాణం BJP ప్రభుత్వంలోనే సార్థకమైందని, ప్రతి హిందువు BJP పార్టీకి ఓటు వేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ BJP పార్టీతోనే దేశం సురక్షితంగా ఉంటుందని అన్నారు.
అమిత్ షా గారి నాయకత్వం! అమిత్ షా గారి నాయకత్వం! కమలం గుర్తుకే! కమలం గుర్తుకే! రఘునందన్ రావు గారి నాయకత్వం! జై BJP! Narendra Modi గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! అమిత్ షా గారి నాయకత్వం! అమిత్ షా గారి నాయకత్వం! కమలం గుర్తుకే! కమలం గుర్తుకే!
पापा भी का है।